పచ్చని పల్లెల్లో ఇథనాల్ ప్లాంట్లు ఏర్పాటు చిచ్చు రగులుతూనే ఉంది. అక్కడి ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తూనే ఉంది. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం నరసింహులపల్లి శివారు ప్రాంతంలోని 18 ఎకరాల్లో ఇథనాల్ ఫ్యాక్టరీ నిర్మాణం పనులకు ఉద్రిక్తతల నడుమ భూమి పూజ నిర్వహించారు. ఇథనాల్ ప్లాంట్ల నిర్మాణానికి భూమి పూజ నిర్వహిస్తున్నారని తెలుసుకున్న పలువురు గ్రామస్తులు పిల్లా పాపలతోటి మహిళలతోటి ప్రతిపాదన స్థలానికి చేరుకుని ఆందోళనకు దిగారు. అయితే భూమి పూజ నిర్వహించే స్థలం వరకు ఎవరిని కూడా వెళ్లనీయకుండా పోలీసులు అడ్డుకున్నారు. వేద పండితుల మధ్య ఒకవైపు భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. రోడ్డుపై ఉన్నటువంటి మహిళలు ఎంత మొరపెట్టుకున్నప్పటికీ పోలీసులను బతిమాలినా భూమి పూజ ఆపండి అని కోరినా పోలీసులు వారిని కదలకుండా నిర్బంధం చేశారు. భూమి పూజ కార్యక్రమం జరిగిన అనంతరం పోలీసుల జోక్యంతో నరసింహులపల్లికి చెందినటువంటి 10 మందికి గ్రామస్తులు కంపెనీ ప్రతినిధులైన డైరెక్టర్ నరేష్ కుమార్, హెచ్ఆర్సివి రావు, మేనేజర్లు విశ్వనాథ్, రామకృష్ణతోటి సంప్రదింపులు జరిపించారు. ఫ్యాక్టరీ వల్ల తమకు తీవ్ర నష్టం జరుగుతుందని, మా గ్రామానికి కిలోమీటర్ దూరం కూడా ఫ్యాక్టరీ లేదని, తమకు వాయు జల కాలుష్యం ఏర్పడుతుందని కంపెనీ వద్దని వేడుకున్నారు. కంపెనీ ప్రతినిధులు మాత్రం అలాంటిదేమీ జరగదని, కంపెనీ ఏర్పాటు వల్ల మీ ప్రాంతానికి మేలు జరుగుతుందే తప్ప కీడు జరగదని స్పష్టం చేశారు. మీ ప్రాంత వాసులకు ఉద్యోగ ఉపాధి కూడా లభిస్తుందని, మీరు పండించిన పంటలకు మంచి గిట్టుబాటు ధర లభిస్తుందని స్పష్టం చేశారు. ఇలాంటి కంపెనీ నిర్మించిన ప్రాంతానికి మీ గ్రామానికి చెందిన వారిని తీసుకెళ్తామని, అక్కడ చూసిన తర్వాత మీరే ఫ్యాక్టరీ నిర్మాణం చేయమంటే చేస్తామని, లేదంటే ఆపేద్దామని కంపెనీ ప్రతినిధులు గ్రామస్తులను కోరారు. అప్పటి వరకు పనులను ఆపుతామని చెప్పారు. సరేనన్న గ్రామస్తులు వెనుదిరిగారు.